లాస్ట్ ముందు ఫ్రెండ్స్ నా జుట్టు ఎగిరిపోయింది, ఏమనుకోకండి, ఎందుకంటే దిగింది కాబట్టి జుట్టు.
చేపలు పట్టుకోర్రా, ఎడ రుద్దేద్దాం.
రే మామూలుగా అయ్యేది.
అలా చేద్దామంటారా? పైపు
మాకు అప్పుడు మంచి వైరల్. ఏ ఒరే
ఆ నలుగురు
రే ఎంత మామూలుగా అయితే కష్టం, జిమ్ములో వెళ్ళిపోవాలట్టు.
ఈ నన్ను చేస్తారా రే?
మామ టాకీస్ రోడ్డు మీద
రే పట్టుకురా వంశీ ఒకసారి
అన్న స్తంభం అక్కడ వెళ్దాం పదరా. ఏ స్తంభం
చేద్దాం ఉంటున్నా నీకు.
దమ్ముంటే వెళ్ళురా.
అటు వెళ్తే
దమ్ముంటే వెళ్ళు. రెండు తాటికాయలు నీకు ఎక్కువ.
రే రే ఉండరా. ఆ?
ఆ, రెండు తాటికాయలు ఎక్కువ తిందుకొని.
ఇది రెండు రెండు దాడీలు ఎక్కువ ఉండరా. పట్టుకురా పట్టుకురా.
అన్నాళ్ళు పడేస్తా వీడియో తీయాలి, పడతా వీడియో తీయాలి.
నూనె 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 దయా పట్టవాడికి ఇంకా
రారా.
నేను చేసి ఇసులోకి వెళ్ళా.
నేను చేసి
నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్. తొక్కి పడేస్తా.
గోపి వస్తున్నాడు. గోపి
ఎవడు ఎవడు వీడెవడు చావుకు ఎదిరే
ఫోన్ ఇచ్చే ఫోన్ ఇచ్చేళ్ళు.
ఇచ్చా ఇచ్చా.
అదేంది ముంజేసి వెళ్తానికి ఎవరికి కాదులే.
రాలేడని రాలేడని వస్తాడు. రెండు చెప్పాలి చూపిస్తారా? రెండా? రమేష్ గుప్పిరా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏదిరా రే పోయడం నేర్చుకున్నావు.
అరే
డజన్ అరవై రూపాయలా?
బాగానే
ఏందిరా ఆడ పెట్టారన్నా ఉన్నాయి, ఆడ పెట్టు.
నీ సామాన్లు ఉన్నాయి అందుకని ఊరు ఎవరిని తీసుకెళ్ళిపోతా
ఏమండోయ్, ఇది విన్నారా?
రావా.
మౌత్ లాగా తాగుదాం.
హాయ్ ఫ్రెండ్స్, బాబు జుట్టు బాగాలేదు బాబు, ఎడిట్ చేయ బాబు దీన్ని. హాయ్ ఫ్రెండ్స్, ముంజు తింటున్నాను.
What are you talking?
Like and subscribe.
Nani chance చూసి
అన్నది ఎట్టి అన్న గోపి అన్న కడుపులో పొడిచిస్తాను.
అయానికి ఒరే ఆపరాడికి ఎక్కడ రాదు కానీ అని చెప్పుకున్నావు కావాలనే.
అప్పుడు అటు పెట్టినది, అప్పుడు వేరేది, అది వేరేది. అప్పుడు
తమ్ముడు మన పెదగంజం కుర్రాడు అనమాట. దాని వెనక అవనిగడ్డ రమేష్, ఆ పక్కన చందు ఉన్నాడు. ఆడ సంజయ్, ఎలీషా అటు చిల్ల చెట్లోకి వెళ్తున్నారు.
అంటే ఎస్.
మనకి తెలిసిన కుర్రోడు ఫ్రెండ్స్, చెట్టు ఎక్కుతున్నాడు. ఆ మట్టలు అటు ఇటు నెడుతున్నాడు కానీ ఎటు వెళ్తలేదు, వెనకేసేసాడు ఫ్రెండ్స్. బాగా ఎక్స్పీరియన్స్ కల్లా అబ్బాయి, ఏ చెట్టు అయినా అటు ఎక్కేసి మళ్ళీ ఎటు దిగేస్తాడు, కాయలు మట్టి కోయడు. అదే తనలో ఉన్న టాలెంట్ అన్నమాట. మా చంటి దోలదోల పనులని చేస్తుంటాడు, చూస్తున్నాడు కానీ ఏదో కాయ తిందామని తిందామని ఎత్తున్నాడు. కానీ అక్కడ మా రమేష్ చందు ఉన్నాడు. నాని ఎక్కేవాడు కానీ ఆ పొట్ట అనేది ఏంటంటే మనకి కొంచెం బాగా హెవీ వచ్చేసింది అనమాట.
ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతానా.
ఒరే అన్న దాన్ని అప్పుడప్పుడు తీయండిరా. ఏదో కాయ వచ్చిందిరా.
ఒకటాన్ని తెచ్చారా?
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am.
Sanjay నేను ఎలీషా ఫ్రెండ్స్. సంజయ్ చిన్నప్పటి నుండి తోటలో తిరిగేవాడు అనమాట. ఆ కొబ్బరికాయలు కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఉండేవాడు.
అప్పుడే వస్తున్నావు రా, అన్నం పెట్టించుకెళ్తామే.
బాబా నీకోసం తెస్తాను బాబా
మా ఆయన కోసం పెట్టించుకొస్తున్నా, నీ కోసం తినాలి. రమేష్ అన్న
అన్న మీరు తినండి రా, అన్న తర్వాత తీసుకుంటాను. నువ్వు
మనం కాదు, మనం కాదు, ఆడు బాగా కొట్టదు.
నవ్వే వాళ్ళకి.
వాడి వీడియో ఆడు కదా కూర్చోలేదు, మనకి ఏం వచ్చు?
మనకే.
ఒకరికి ఉందన్న.
అమ్మాయి సరిగ్గా
బేతం సరిగా మరి
లోతు బాగానే ఉందిరా.
లోతు కదా, లోతు
రోజు
బొట్టన వేలు కంటే ఎక్కువ వెళ్ళిపోతున్నారు.
మూడు అడుగులు వెళ్ళింది.
తెల్ల కొట్టి రెండు గంటలు ఇంటికి నెత్తికెళ్తాను, తినలేరు మమ్మల్ని. ఆడ. తమ్ముడు ఇంటికి ఎత్తుకెళ్తాను రా అన్నాడు. ఇంకేం తింటాం?
సంజయ్ కూడా తిన్నాడు.
శాగిదిరా నీ శాగ్ పడి తినేదిరా.
మెయిన్ ఖచ్చితంగా పడితే పడతాయి కూడా, పట్టే కాదు పడతాయి.
అట్లే
చండి అన్న
తీయగా ఉంది.
అయ్య బాబోయ్, ఆకలేసేస్తుంది.
గోబీ కూడా ఉంచుకుండా పెట్టుకో.
బ్రో త్వరగా తీ బ్రో, ముందు తీసిస్తాను వీళ్ళకి.
రే మెయిన్ నాని అన్నరా, మర్చిపోయాను నాని అన్న పని అన్న కాయని కొయ్యన్న వీడియో
పోతారా ఇప్పుడు?
ఇడి అన్న అన్న
సంజయ్ దింగి కోసం అందరికి.
భగవాన నువ్వు తినవా?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
లాస్ట్ మంచి ఫ్రెండ్స్, నా జుట్టు ఎగిరిపోయింది, ఏమనుకోకండి, ఎందుకంటే దిగింది కాబట్టి జుట్టు. రవీంద్ర ఎడిట్ చేస్తాను.
ఎట్లా?